హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ Fancy Sarees చూపిస్తున్నామండి. సో డెలివరీ యూస్ చేసుకోవడానికి ఆఫీస్కి చాలా బాగుంటాయి అనమాట. సో ఇవి ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees దాకా పడుతుంది. సో ఇవాళ నేను కట్టుకున్న శారీ చూడండి, మంచి జరీ చెక్స్ తోటి అండ్ బోర్డర్ వచ్చేసి గ్యాప్ బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ వచ్చేసింది, కాంట్రాస్ట్ బోర్డర్. సింపుల్గా ఉంది కదా శారీ చూడడానికి అండ్ వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. బాడీ హగ్గింగ్ శారీ అండి. పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు, అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయో అన్ని కూడా చూపించేస్తాను. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. స్క్రీన్ షాట్ తీసి మంచి red colour combination with zari lines checks వచ్చేసాయి అనమాట, హారిజెంటల్. ఇది చూడండి, బ్లాక్ కలర్ కాంబినేషన్. Sarees అన్నీ కూడా ప్రైజెస్ అయితే సేమ్గానే ఉన్నాయి. అండ్ బల్క్ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకోవాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. లేదు మీరు రీటైల్ షాప్ ఉంది, హోల్సేల్గా తీసుకోవాలనుకున్నా కానీ మేము సేల్ చేస్తాము. సారీ, మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది చూడండి, అన్నీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి కదా, కట్టుకుంటే మాత్రం మంచి వైబ్ ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ అండి, రూబీ పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, మంచి లైక్ ఇలా పట్టుకుంటే జారిపోతుంది కదా అట్లా ఉంది. Navy blue colour and violet colour. So నచ్చితే ఆర్డర్ చేసుకోండి ఆన్లైన్లో, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.